బేసిక్గా ఆంధ్రప్రదేశ్ పౌరులు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరికీ కూడా డెఫినెట్లీ మొదట కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో వ్యవస్థలు ఎంత అద్భుతంగా పనిచేస్తున్నాయో ఈ పది రోజులు 2 వారాల నుంచి అనుకోండి, చాలా స్పష్టంగా కళ్ళ ముందు సాక్ష్యాలతో సహా చూపించారు వ్యవస్థలు ఎంత బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయో. అండ్ సీనియర్ నాయకులు మినిస్టర్లుగా ఉన్న వాళ్ళు కూడా ఎంత దారుణంగా అధికారులను ఇంకొకరిని బెదిరిస్తున్నారో కూడా మనం చూస్తూనే ఉన్నాం. వరుస పెట్టి ఇప్పటి వరకు ఏ నాయకుడు ఎట్లా మాట్లాడారో రోజు కూడా చూసాం. అండ్ ఈరోజు జేసి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళందరికంటే మించి ఇంకా చాలా ముందుకెళ్ళిపోయి, నా కొడకల్లారా నీ అమ్మ ఒక్క నా కొడుకును నరుకుతా, నా వెనకలు ఎంతమంది ఉన్నారా, నరికితే ఏం చేస్తారా, మీరు ఇంట్లో పెళ్ళాం పిల్లలతో ఉంటారా, మీ ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఉంటారా సక్కంగా, వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు అనుకున్నారా, నా కొడకల్లరా నా బస్సులు లారీలు ఎవడైతే సీజ్ చేశాడో నీ అమ్మ వాళ్ళంతా రిపేర్ చేసి ఆడ పెట్టాలి. నేను ఇంకా చిన్నగా, ఎందుకంటే ఆ పదాలన్నీ వాడలేక చెబుతున్నా, ఇది మినిమం. నా బస్సులన్నీ రిపేర్ ఆడ చేసి పెట్ట, నా కొడకల్లరా వచ్చి నా కాళ్ళు పట్టుకొని మీరు రిపేర్ చేసి పెట్టాలి, ఊరకనే కాదు అని చెప్పి అధికారుల పేర్లు చెబుతున్నారు డైరెక్ట్. ఇంకొక లేడీ అది ఉంది, అది అరే పోయి అడిగినా ఏమంత నువ్వు ఇంట్లో కులుకుతావు, ఇప్పుడు కులుకు చూద్దాం, అది ఉంది, అది నువ్వు కులుకుతావా ఇంట్లో, నువ్వు కలెక్టర్ అయితే ఏంది, ఎస్పీ అయితే ఏంది, ఎవరైతే ఏంది, మీ అందరి సంగతి తెలుస్తా నా కొడకల్లారా, మీ అందరి సంగతి తెలుస్తాను బాబోయ్. అసలు ఇంకా అది ఇంకా అట్ పీక్స్ అనుకోండి, ఆ బెదిరింపులు ఆ వాయిస్ పీక్స్. కానీ జేసి ప్రభాకర్ రెడ్డి సార్ నరికేయండి సార్, ఏం కాదు. ఎందుకంటే నడి రోడ్డు మీద కత్తులతో పొడుస్తున్నా ఎఫ్ఐఆర్లు ఫైల్ అవ్వట్లేదు, విచ్చలవిడిగా ఇళ్ల మీద దాడులు చేస్తున్నా పోలీసులు చేతులు కట్టుకొని మంచిగా సాక్షులుగా ఉన్నారు, దాడులు చేస్తున్నా సాక్షులుగా ఉన్నారు. అంతెందుకు సార్, ఎవరెవరు అంతు చూడాలో ఒక డైరీలో రాసుకొని అధికారంలోకి వచ్చినటువంటి కూటమి సార్ ఇది. ఎవరెవరు అంతు తెలుస్తారో బహిరంగంగా పెద్ద పెద్ద హోర్డింగ్స్ చేస్తున్నటువంటి ప్రభుత్వం సార్. నరికి పాడేయండి సార్, అడిగే వాళ్ళు ఎవరు, నరికేయండి, అడిగే వాళ్ళు ఎవరు, పెట్టేది ఎవరు? ఒక కేసులు అవుతున్నాయా, ఒక ఏమన్నా కనుక ఇట్లా ఏమంటారు ప్రభుత్వం ఉంది కదా అని చెప్పి వ్యవస్థలను చేతుల్లోకి తీసుకుంటున్నారని చెప్పి ఎక్కడైనా న్యాయస్థానాలు ఒక కేసు సుమోటోగా తీసుకుంటున్నాయా? ఎవరు సార్ పట్టించుకుంటారు? పీసులు పీసులు నరికి పడేయండి సార్, మళ్ళీ ఇటువంటి అవకాశాలు రావు. ఇంత ఇంత సౌలభ్యం ఉన్న ప్రభుత్వాలు అదేంటో కానీ చంద్రబాబు నాయుడు గారు సీఎం సీట్లో ఉన్నారంటే రాష్ట్రంలో వ్యవస్థలన్నీ కూడా భలే క్రమశిక్షణ పాటిస్తాయి. వేరే వాళ్ళు ఉన్నారు అంటే కేసుకు సంబంధం లేకుండా తీర్పులు ఇస్తారు, కేసుకు సంబంధం లేకుండా పెద్ద పెద్ద మాటలు బెంచుల మీద కూర్చొని రన్నింగ్ కామెంటరీలు ఇస్తారు. వ్యవస్థలన్నీ ఎక్కడ లేని విధంగా స్పందిస్తూ ఉంటాయి. చంద్రబాబు సార్ సీఎం సీట్లోకి వచ్చారంటే అబ్బో వ్యవస్థలు మామూలు డిసిప్లిన్ పాటించవుగా. ప్రభాకర్ రెడ్డి సార్ ఇంతకు మించి అవకాశం రాదు, నరికి పీసులు పీసులు కాకులకు గద్దలకు పడేయండి సార్ వాళ్ళవి.